అందరికీ నమస్కారం అండి. మాఘపురాణంలోని జ్ఞానకర్మ కథ అనే ఒక చక్కటి కథని గురించి తెలుసుకుందాము. గృత్సమదుడు జహ్నుమునితో ఇట్లనెను: తపస్వి బ్రాహ్మణుడైన జ్ఞానకర్మ కోసము శ్రీహరి ప్రత్యక్షమయ్యెను. బ్రాహ్మణుడు శ్రీహరికి నమస్కరించి ఇట్లు పలికెను. అప్పుడు శ్రీహరి అడిగెను, ఓయి, నీవు మళ్ళీ నారాయణ్ణి గోరి తపస్సు చే ఆచరించావేమిటి? కారణమేమిటి? నీ మనసులో ఏముంది చెప్పుము అని శ్రీహరి అడిగాను. ఇప్పుడు విప్రుడు ఇట్లు విన్నవించెను: స్వామి, నాకు పుత్రవరమిచ్చిన సంతోషము కలిగించితివి. నీ మాట ప్రకారము పుత్రుడు కలిగాను. కానీ నారద మహర్షి వచ్చి చెప్పాను, ఆ బాలుడు పన్నెండు సంవత్సరాల తర్వాత మరణించును అని. అందుచేత నేను భక్తితో తపస్విగా మాఘమాస వ్రతము ప్రారంభించానని చెప్ ప్రారంభించానని చెప్పారు. స్వామి, నా పుత్రుడికి పన్నెండు సంవత్సరములన గండమున కలుగుటకు కారణమేమిటి అని అడిగాను. అప్పుడు శ్రీహరి ఇలా చెప్పాను: నీ భార్య పూర్వజన్మమున చేసిన దోషమే ఈ గండమునకు కారణము. పూర్వజన్మలో మీరు భార్యాభర్తలుగా ఉన్నారు. ఆ జన్మలో మీ పేరు జ్ఞానశర్మ. ఆమె ఆమె నీ భార్య ఉత్తమశీలి ఉత్తమశీలి గణాలున్న గుణాలున్న ఆ సమయంలో ఆమె మా ఆమెను నీవు మాఘమాస వ్రతము చేయమని సూచించిన ఆమె అంగీకరించలేదు. ఆమె మాఘమాస వ్రతము చేయలేదు. ఆ మాఘమాస వ్రతాన్ని తిరస్కరించింది కాబట్టి ఆమె పుత్రవతి కాలేదు. శ్రీహరి ఇంకా ఇలా చెప్పాను: నీ భక్తి పర పర ప్రథమంగా ఉన్నందున నీ ఈ జన్మలో విష్ణుభక్తి కలిగెను. గత జన్మలో నీ భార్య మాఘపూర్ణిమ నాడు చేయవలసిన పాయసదానము చేయకపోవడము, భర్త చెప్పునది చేయకపోవడము, ఇది రెండు దోషాల వలన నీ పుత్రునికి పన్నెండు సంవత్సరాల తర్వాత గండము అని నారదుడు చెప్పాను. అందుచేత మాఘమాస మాఘమాస వ్రతమున గంగాజల బిందువులతో నీ పుత్రులను తడిపి గంగా స్నానము చేపించు. వారి గం గండదోషము తొలగిపోయి చిరంజీవి అవుతాడు అని శ్రీహరి ఇంకా వివరించెను. మాఘస్నానము ఆయువును, ఆరోగ్యమును, ఐశ్వర్యమును ఇస్తుంది. మాఘస్నానము చే చేయని వారికి వారి సంతానమునకు ఆపదలు కలుగును. గత జన్మలో చేసిన పుణ్యమున్నవారు మాఘమాస వ్రతము ఆచరించవలసి ఉన్నది.
మాఘమాస ప్రా ప్రా మాఘమాసములో ప్రాతకాలములో గంగాజలంతో స్నానము చేసిన వారికి దీర్ఘాయువులు, బుద్ధిమంతులు, ఆరోగ్యవంతులు అవుతారు. వ్రతము కోరిన కోరిన కోరికలు నెరవేర్చును. సర్వ పాప దోషాలను హరించును. శ్రీహరి ఇలా అన్నారు. మాఘమాస వ్రతము బ్రహ్మ, శివుడు, లక్ష్మి, పార్వతి, సరస్వతి, ఇంద్రుడు, వశిష్ఠుడు, జనకుడు, దిలీపుడు, నారదుడు మాత్రమే బాగుగా తెలుసుకోనగలరు. మాఘమాసానికి ఇంత మహత్యము ఉన్నది. ఇతరులు దానిని పూర్తిగా అర్థం చేసుకోలేరు. కేవలము భక్తులు మాఘవ్రత మా మాఘమాస వ్రత పారాయణము మాత్రమే మాఘవ్రత మాసమని అను అనుకుందరు. శ్రీహరి అని చెప్పి మాఘమాసములో మాఘపురాణం వినడం వల్ల అత్యంత నారాయణ అనుగ్రహం కలుగుతుంది. వీలున్నంత వరకు మాఘస్నానము చేయడము ఇంకా శ్రేష్టము. ఈ మాఘమాసంలో స్నానానికి అంత ప్రత్యేకత ఉంది అని ఇవన్నీ వివరించి శ్రీహరి అంతర్ధానమయ్యెను. బ్రాహ్మణుడు ఆనందంగా తన భక్తి కొనసాగించెను. ఆయన తన పుత్రుని మాఘవ్రత చేయించాలనే సంకల్పంతో కాశీ బయలుదేరి గంగాజలంలోని గంగా స్నానము చేపించెను. వారి దొ గండదోషము తొలగి చిరంజీవి అయ్యెను. మృత్యుభయము తొలగెను. మూడవ సంవత్సరమున బ్రాహ్మణుడు తన పుత్రుని చూడాకర్మలు పూర్తి చేసి విద్యాభ్యాసము కోసము గురుకులానికి పంపెను. పన్నెండు సంవత్సరమునకు మృత్యుదోషము శ్రీహరి కృపచే మాఘవ్రత మహిమ వలన పరిహారమై బ్రాహ్మణుడు తన భార్య పుత్రుడు అందరితో సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉన్నారు. ఇలా జహ్నుముని శ్రీహరి వ్రత మహిమ వివరించెను. మాఘమాసమున శ్రీమన్నారాయణకి ప్రీతికరము. పాపాలను పోగొట్టే పుణ్యాన్ని కలిగిస్తుంది, మోక్షాన్ని ఇస్తుంది. అన్ని వర్గాల వారు ఆచరించి ఇహలోక సౌఖ్యాలు హరి పొందడమే కాకుండా హరిభక్తిని పొందవచ్చు. ఇది సులభము, అందరికీ చాలా సులభంగా ఆచరించదగిన మాసము మాఘమాసము. మాఘమాసము అత్యంత భక్తి శ్రద్ధలతో చేయుచు నదీ స్నానము, జపము, పుణ్యకార్యాలు, దాన ధర్మాలు, పురాణ మాఘ పురాణ శ్రవణము చేయడం వల్ల విష్ణుమూర్తి వలన అత్యంత విష్ణుమూర్తికి అత్యంత ప్రీతి కలిగి మన కష్టములన్నీ తొలగిపోవును. సుఖవంతమైన జీవనము మనకి ప్రాప్తించును. ఆరోగ్యము, ఐశ్వర్యము మన సొంతమగును. ఇది మాఘపు మాసంలో వినవలసిన కథ అండి. కథ వినడం వల్ల చాలా చక్కటి ఫలితాన్ని, నారాయణ్ణి సంపూర్ణ ఆశీస్సులు మనందరికీ కలగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.